హాయ్ అండి, welcome back to my YouTube channel AkhilaLifestyle. ఇదైతే మమ్మీ వాళ్ళ దగ్గర నుంచి అయితే మా ఇంటికి వచ్చే రోజు తీసిన వీడియో. ఇంకా ఇదైతే బస్లోది. హరీష్ ఉండి కుట్టిపాప అయితే బండి మీద వెళ్ళిళ్ళు. వాళ్ళు 9 వరకే బయలుదేరి అయితే వచ్చిళ్ళు. ఇంకా మేము బయలుదేరేసరికి అయితే 10:30 అయింది. నేను కూడా బండి మీదనే వచ్చేదాన్ని, కాకపోతే దీప ఉంది కదా, మళ్ళీ అయితే దానికి కష్టం అవుతుందని.
కష్టం అవుతుందని అయితే బస్సులో వచ్చినాం. ఇంకా
కుషోడు కూడా చిన్న పాపే కదా, ఇంకా వాడైతే ఎండకు తట్టుకోడు. మళ్ళీ నేను వచ్చేసరికి అయితే ఇల్లు పరిస్థితి అయితే ఇది. ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ బోళ్ళు అక్కడే, అంత చెత్త చెత్త ఉంది ఇల్లంతా. మధ్యలో ఒకసారి అయితే హరీష్ వచ్చి వెళ్ళిండు. ఇంకా అందుకే ఇల్లంతా ఆగమాగం ఉంది. ఇంకా కొన్ని బట్టలు గిన ఉంటే అవన్నీ వాషింగ్ మిషన్లో వేసిన. మమ్మీ వాళ్ళ కాడ 10:30కి బయలుదేరేసరికి అయితే నాకు ఇంటికి వచ్చే వరకు అయితే 2 అయింది. జర్నీ చేసి అయితే అసలు ఓపిక లేదు. బస్సులో అయితే సీట్సే దొరకలేదు. ఇంకా నా వల్ల కాదు, ఏమన్నా తీసుకురా అంటేనైతే ఇంకా మా ఊళ్ళోనే బజ్జీలు చేస్తారు, ఇంకా అవే తీసుకొని వచ్చిండు హరీష్ అయితే. ఇంకా అవే తింటున్నా, పిల్లలకు కూడా తినిపిస్తున్నా. వచ్చి ఇల్లు ఊడ్చుకొని, ఇల్లు తుడిచి, అంత బోల్ తోమి, బట్టలన్నీ చదిరి ఇవన్నీ వేసేసరికి అయితే నాకు అప్పటి వరకే 6 అయింది. ఇంకా మొహం కడుక్కొని అయితే అవి తింటున్నాం. కుట్టోడైతే అసలు ఏం తినడు. కుషోడితోటి అయితే తినడం కాడ ఏం ఇబ్బంది ఉండదు, వాడికి ఇస్తే వాడే తింటాడు, వాడు ఎంత చిన్నోడైనా కూడా. ఈ కుట్టి పాపకైతే ప్రతిదీ బతిలాడి తినిపియాలి. దీంతో అయితే నాకు అసలు ఫుల్ ఇబ్బంది అవుతుంది. బోండాలు, అవి బోండాలు తినడానికి కూడా తినిపిస్తేనే తింటా అంటది. ఇంకా అందుకోసమే అయితే వాడిని పడుకొని పెట్టుకొని తినిపిస్తుంటే ఇంకో కుట్టోడైతే కుషోడైతే అలాగే కింద పడుకొని ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తున్నాడు. ఇంకా మళ్ళీ రా నాన్న అంటే వాడు కూడా వచ్చిండు. వీడి పనులు అయితే బుజ్జి బుజ్జిగా ఉంటే నేను పెడితే మళ్ళీ నాకు ఆ పెడుతుంది. ఇంకా ఆ పెట్టేసి అయితే వాడికి సిగ్గు అయింది నేను నవ్వేసరికి. ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పెట్టుకుంటది. కుషోడైతే ఇంకా నన్ను పప్పు పెట్టుకున్నాడు కదా, ఇంకా కుట్టోడికైతే కుళ్ళు వచ్చింది, ఇంకా వాడు కూడా పెట్టుకోవాలి. ఇంకా వాడు కూడా పప్పు పెట్టుకుంటున్నాడు. ఫుల్ కొట్టుకుంటారు అసలు ఇద్దరు ఒక్క దగ్గర ఉంటే. అసలు వీళ్ళు మరి పెద్ద పెరిగితే ఎట్లుంటారో నాకు అర్థం కాదు. కుషోడికి తెలియదని అయితే కుట్టి పాప అస్సలు ఊకోదు. వాడు ఎంత కొడితే ఇంకా వీడు వాడిని అంతకన్నా ఎక్కువ కొడుతుంది. నాకైతే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. ఇంక ఈ రాక్షసి అయితే నన్ను కూడా కొడుతుంది, నన్ను కొడుతుంది, ఇంకా అదే ఏడుస్తుంది. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఏదేదో చెప్తుంది. ఇంకా వాడికి మాటలు రావు కదా, వచ్చిన భాషలో చెప్తుంది. ఇంకా ఎంత ఇంట్రెస్టింగ్ ఏం చూస్తున్నారు అనుకుంటున్నారా? టీవీలో మ్యాచ్ వస్తుంది, ఇంకా మ్యాచ్ అయితే చూస్తాను.
మా వరంగల్ దగ్గరనైతే ఫుల్ ఎండలు, అసలు పిల్లలు అయితే అసలు తట్టుకోవట్లేదు. ఎంత ఏసీ ఉన్నా కూడా ఏసీ ఆన్ చేస్తే కొద్దిసేపు ఒక 2-3 డేస్ వరకే మళ్ళీ వాళ్ళకి జలుబు అవుతుంది. కుషోడికి ఏం కాదు, కుట్టోడికి అయితే వెంటనే జలుబు అవుతుంది. ఇంకా వాడు చూడండి నన్ను ఎలా కొడుతున్నాడో. ఇంకా నన్ను వాడు కొట్టినానైతే మళ్ళీ కుట్టి పాప వాడిని కొడుతుంది. ఇద్దరి మధ్యలో అయితే నాకే దెబ్బలు తాకుతాయి. మా కుట్టి పాపకైతే వాళ్ళ టీచర్ నేర్పిందంట ఫోజులు, ఇంకా ఫోజులు ఇస్తుంది, సెల్ఫీ ఫోజులు అట అవన్నీ. ఇంకా ఆ మేడం చూడండి కొడతా కొడతా అంటుంది వాళ్ళ అక్కనైతే. ఇంకా లాస్ట్ కిడ్ వీడే కదా మాకు, ఇంకా వాడు అల్లరంతా మిస్ అయిపోతాం. ఇంకా పెద్ద పెరుగుతునైతే ఇంత పట్టించుకోము, ఇది ఇంకా మామూలే. అందుకే వాడు ఏం చేసినా కూడా నాకు వింతగా అనిపిస్తుంది. ఇంకా పిల్లలకైతే స్నానాలు పోపించిన, అన్నం తినిపిస్తే మాత్రం ఇంకా అన్నం తినట్లేదు మేడం, ఎప్పుడు సతాయిస్తూనే ఉంటది. ఇది అన్నమేనా, అన్నం కాదనుకుంటా ఏదో తినిపిస్తున్నా, తినదు. వాడికి చిన్న హార్స్ ఉంది, ఇంకా హార్స్ ఎక్కైతే ఆడుకుంటది, ఇటు బెల్ల పడుతుంది దాని దగ్గర నుండి. ఇంకా లోపలనైతే ఫుల్ ఉడకపోస్తుంది. ఇంకా అందుకోసమే అన్నం తినిపించేసి అయితే కొంచెం సేపు బయట పడుకుందామని ఇంకా బయట పడుకున్నాం. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా నేనైతే నైట్ ఏం నానబెట్టి పడుకోలేదు, ఇడ్లీకైనా దోశకైనా కూడా వచ్చేసరి అవన్నీ పనులు చేసుకునేసరికి నాకు లేట్ అయింది. ఇంకెప్పుడో కొనేది అయితే నూడిల్స్ ప్యాకెట్ ఉండే ఇంట్లో, ఇంకా చూస్తే అయితే నూడిల్స్ ప్యాకెట్ ఉంది. చేయనారా నాన్న అంటే ఇంకా కుట్టోడైతే చేయమంటే ఇంకా చేస్తున్నా, ఎగ్ నూడిల్స్ చేస్తున్నా. ఇంకా చాలా వరకు అయితే అందరికి తెలిసిందే నూడిల్స్ అయితే. ఒక గిన్నె పెట్టుకొని అయితే అందులో చాలా మంది అయితే మొత్తం నీళ్ళు అవి ఉడికిన తర్వాత ఇంకా బయట పడిపోయడానికి అయ్యేటట్టు నీళ్ళు పెట్టుకుంటారు. నేనైతే అక్కడికే అబ్జర్వ్ చేసుకోవాలి నూడిల్స్, వాటర్ అయితే వేస్ట్ చేయొద్దు. నేనైతే అలానే చేస్తా. కొన్ని వాటర్ తీసుకొని అది ఊరికూరికే కలుపుకోవాలి. మనం కలుపుకుంటే మాత్రం అవి మంచిగా ఉడుకుతాయి, మెత్తగా ఏం ఉడకవు. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకో పొడి పొడిగా వస్తాయి.
నేను ఎలా ఉంటే అలానే వీడియోలు తీయాలనేది అయితే నాకు ఇష్టం. అంటే కెమెరా ఆన్ చేశాను కదా, ఇంకా నీట్గా వెళ్ళిపోయి రెడీ అయిదాం, దూకుందాం, అవన్నీ ఆ బ్యాచ్ అయితే నేను కాదు. నేను ఎలా ఉంటే అలా కనిపించాలి. ఇవైతే వేరే గిన్నెలో ఇంకా ఆయిల్ వేసుకొని అయితే అందులో అయితే 3 ఎగ్స్ అయితే కొట్టి పోసుకుంటున్నా. ఇంకా ఎగ్స్ కొట్టి పోసిన వెంటనే కలుపుకుంటే మాత్రం మరీ చిన్న చిన్నగా అయిపోతే అసలు నూడిల్స్లో వేసి కలుపుకునేసరికి అయితే అందులో ఎగ్స్ వేసినట్టు కూడా ఉండవు. ఒక 1 మినిట్ అయిన తర్వాతకి కలుపుకుంటే మాత్రం చిన్న చిన్నగా అయితే అవి చిన్న చిన్న పీసుల్లాగా అయితే. మీ ఇంట్లో ఎప్పుడైనా నూడిల్స్ చేసి పెట్టారా పిల్లలకు? చేసి పెడితే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే నూడిల్స్ చేయడం అయితే ఇది సెకండ్ టైం అంతే. ఫస్ట్ టైం అయితే కొంచెం ఫ్లాప్ అయింది, ఎప్పుడు చేయలేదు కదా. ఇంక ఈసారి అయితే ఇంకా మళ్ళీ ట్రై చేస్తున్నా, ఇంకెలాగొస్తాయో అయితే చూడాలి. ఇంక ఎగ్స్ అయితే కలుపుకుంటున్నా. ఇంకా చిటికెన వేలికైతే కాలింది, అందుకోసమే గిన్నె పట్టుకోవడానికి అయితే రాలేదు. ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇంకా బౌల్లోకి తీసుకొని అయితే పెట్టుకుంటున్నా. అందులోకి అయితే చిన్న చిన్న మళ్ళీ కొంచెం ఆయిల్ గిన్నెలోకి యాడ్ చేసుకొని అయితే అందులోనే పచ్చిమిర్చి సన్న సన్నగా తరుక్కొని అయితే వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, నా దగ్గర అయితే ఉల్లికాడలు ఉన్నాయి, మమ్మీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకునేవి అయితే ఇంకా అవి ఉన్నాయి కాబట్టి వేస్తున్నా. ఇంకొకటి అయితే ఆనియన్ వేసుకున్నా. ఇంకా అవి అయితే మంచిగా కలుపుకుంటే మంచిగా ఫ్రై అయితే, ఫ్రై అయిన వెంటనే ఇంకా టమాటా సాస్ ఒకటి, ఇంకా ఇదైతే సోయా సాస్, వెనిగర్, ఇంకా గ్రీన్ చిల్లీ సాస్ ఉంటే ఇంకా అది కూడా వేసుకున్నా. వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం అందులో అయితే వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకో, సాసెస్ అయితే ఏం మాడిపోవు. ఇవేం వేసుకోకుండా కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను సేమ్ రెస్టారెంట్ లాగా వస్తుంది టేస్ట్. మామూలుగా కుట్టోడికి చేసి పెడితే, స్కూల్కి గిన్నె చేసి పెడితే మాత్రం సాసెస్ అయితే ఏమైనా జస్ట్ ఎగ్ కొట్టి పోసి అయితే చేస్తా. ఇంక ఇందులోనే కొంచెమే కారం పొడి వేసుకున్నా, పచ్చిమిర్చి కట్ చేసిన కదా, ఇదైతే మిరియాల పొడి. ఇంక ఇవన్నీ బాగా కారం అవుతాయి, ఇంకా కుషోడు తినాలి కదా, అందుకోసం అని అయితే కొంచెం కొంచెమే కారం యాడ్ చేసుకున్నా. ఇంకా ఉప్పు,
ఇంకా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లారితే మాత్రం పొడి పొడిగా అయితే అవి వేసుకొని అయితే ఇంకా బాగా కలుపుకోవాలి, కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ అయితే హైలో పెట్టుకుంటే మాత్రం మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. సేమ్ మనం రెస్టారెంట్స్లో తిన్నట్టు, బయట బండ్ల మీద తిన్నట్టు అయితే టేస్ట్ ఉంటాయి. నూడిల్స్ చేస్తా అంటేనైతే కంపల్సరీ గ్యాస్ అయితే అంత మెస్సీ అవుతుంది. ఇంకా 2 స్పూన్స్ తీసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా కొత్తిమీర ఉంది, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నా. ముందే ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ ఉంది కదా, ఇంకా ఎగ్ బుర్జీ లాంటిది, ఇంకా అవైతే వేసుకొని అయితే కొద్దిసేపటికి దింపుతామనంగా ఇంకా వేసుకొని అయితే కలుపుకోవాలి. లేదంటే ఫస్ట్ వేసినాం అనుకో మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది, అసలు ఎగ్స్ వేసినట్టు కూడా కనబడదు. ఇంకా నూడిల్స్ చూసిలా పొడి పొడి అయితే అయింది, ఇంకా రెడీ అయినాయి. అవి అయితే బాగా కూడా ఉంచవచ్చు ఇంకా కొంచెం మాడిపోయేదాకా, కానీ గట్టిగా అయితే మాత్రం పిల్లలు తినరు, తిన్నా కూడా మళ్ళీ వాళ్ళకు డైజెషన్ అవ్వవు. ఇంకా అందుకోసమే అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇంకా ప్లేట్లోకి తీసుకెళ్ళి అయితే వాటి మీదనైతే కొన్ని ఉల్లికాడలును, కొత్తిమీర, ఇంకా ఉల్లిగడ్డలు, లెమన్స్ ఉన్నాయి ఇంట్లో, ఇంకా లెమన్ కూడా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నా. కుట్టోడికి ఇలాంటివి ఇష్టం, ఇలాంటివి తింటది, తిను అని చెప్ప ముందుకే తింటది. అన్నం అయితే ఎంత తినమన్నా తినదు. ఇంకా వాడికి కావాల్సినవి నేను కూడా వేసి పెడతా. పిల్లలు అంతే కదా, వాళ్ళకి ఏవి నచ్చితే అవి తింటారు. నిజంగా నూడిల్స్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. నూడిల్స్ తిని అయితే ఇంకా ఆడుకున్నారు. నేనైతే బయట పని అంతా చేసుకునేసరికి అయితే ఇంకా ఈవినింగ్ అయింది. పిల్లలకైతే పాలు తాగిపియాలి కదా, ఇంకా పాలు అయితే వేడి చేసుకుంటున్నా. మాకైతే సాయంత్రమే వస్తాయి పాలు, ఇంకా వాళ్ళకైతే నైటే తాగిపిస్తా పాలు ఎక్కువ వరకు అయితే. పాలైతే గ్యాస్ మీద పెట్టయితే టీవీ ఆన్ చేసిన. టీవీ ఆన్ చేస్తే మాత్రం వాళ్ళు టీవీ చూసుకుంటూ కూర్చుంటారు. ఇంకా వాళ్ళకైతే స్నానాలు పోపించిన కదా, నేను స్నానం చేసుకొని వచ్చే వరకు అయితే పాలైతే మరుగుతాయి. ఇంకా నేను స్నానానికి వెళ్తే వాళ్ళు ఇద్దరే ఉంటారు కదా, భయపడతారు. వాళ్ళ నాన్న లేడు, ఎక్కడికో వెళ్ళిండు, అందుకోసమే టీవీ పెట్టిన. నేను స్నానం చేసుకొని వచ్చేసరికి అయితే వాళ్ళు టీవీ చూసుకుంటున్నారు. పాలు అయితే కాగినాయి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే మేమైతే అన్నం తింటున్నాం. పిల్లలకి అన్నం పెట్టి ఇంకా నేను కూడా అన్నం తింటున్నా. అన్నం తినే వరకు అయితే పాలు చల్లగా అవుతాయి. అన్నం కన్నా ముందే పాలు చూస్తే మాత్రం ఇంకా అన్నం తినరు, పాలే తాగుతామంటారు ఇద్దరు. అందుకోసమే అయితే ఇద్దరికి అన్నం పెట్టేసి నేను కూడా అన్నం తింటున్నా. ఎంత ఇంట్రెస్టింగ్గా టీవీ చూస్తున్నామో మేము ముగ్గురం. ఇద్దరు మధ్యలో కూర్చుంటేనే వాళ్ళిద్దరు తింటారు భయపడి, లేదంటే మాత్రం అసలు తినరు. పక్క పక్కన వాళ్ళని ఇద్దరిని కూర్చోబెడితే ఫుల్ కొట్టుకుంటారు, అన్నం మొత్తం కింద పడేస్తారు. వాడిని అన్నం పెట్టుకోరా అంటే టీవీయే చూస్తుంది, ఎంత పెట్టుకోరా అన్నా కూడా పెట్టుకోవట్లేదు. ఇంకా మేమందరం అన్నం తిన్న తర్వాతకి ఒక గంట తర్వాతకి కుట్టి పాప అయితే అన్నం తినడం అయిపోతుంది. చూసారా, ఒక్క బుక్ అయినా పెట్టుకుందా ఇప్పటి వరకు అయితే పెట్టుకోదు. వీడికన్నా మా కుషోడే గ్రేట్. తిన్నంతసేపు తింటది, ఆడుకున్నంతసేపు అయితే ఆడుకుంటది. అన్నం చేతిలో తీసుకొని కూడా ఆలోచిస్తుంది, పెట్టుకోవాలా ప్లేట్లోనే పెట్టాలా అని. వీడు అప్పుడప్పుడు అన్నం తినడం మర్చిపోతుంది. అంటే బౌల్ నా దగ్గర ఉంది కానీ అందులో అన్నం ఉందా లేదా అనుకుంటది ఏమో, నాకు అర్థం కాదు. మళ్ళీ నా చేతితో తీసి వాడి చేయి నోట్లో పెట్టిందనుకో ఇంకా తింటది. మళ్ళీ అన్నం తిన్న తర్వాతకినైతే వాడికి హాలిడేస్ కదా, ఇంకా మర్చిపోతుందేమో మళ్ళీ వచ్చిన వాళ్ళని అనేసి వాడిదే బుక్ ఉంటే ఇంకా బుక్ ఇచ్చిన, బుక్ అక్కయ్యకి ఇచ్చిందని అయితే ఇంకా వాడిని కొడుతుంది. ఫస్ట్ మా కుట్టి పాపను వేరే స్కూల్కి పంపించిన, అందులో అయితే ఒక ముక్క కూడా రాలేదు. ఇంకా తర్వాతకి వేరే స్కూల్లో మళ్ళీ జాయిన్ చేస్తే మాత్రం నిజంగా ఇప్పుడు బాగా చదువుతుంది. వాడికి బండిరా వరకు అయితే గుణితాలు కూడా అన్నీ వస్తాయి. ఇంకా అందుకోసమే అవన్నీ రాయి నాన్న అంటే అవన్నీ రాసుకుంటుంది. ఇంకా వాడికి హోంవర్క్ బుక్ ఇచ్చి అయితే నేను కిచెన్లోకి వచ్చిన. పాలు అయితే అప్పటి వరకు చల్లగా అయినాయి. ఇంకా బూస్ట్ వేసి అయితే కుషోడికి ఇస్తున్నా. ఎప్పుడు కుషోడికి పాలు పోసే ముందు కంపల్సరీ నీళ్ళు అయితే మరగబెడతాను. నీళ్ళు మరగబెట్టి అయితే ఇంకా బాటిల్లో పోసి క్లీన్ చేసి అయితే వాడికైతే పాలు పోసిస్తా. కొంచెం మిగడచ్చినా కూడా ఇద్దరు పాలు తాగరు. తాగిన పాలు కూడా మొత్తం వామిటింగ్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళకైతే అలా అలవాటు అయింది. ఇందాకైతే కుషోడికి పోసిన పాలు ఇవైతే కుట్టోడికి ఇంకెక్కువ బూస్ట్ కావాలంటే ఇంకా మళ్ళీ వాడికైతే ఎక్కువ బూస్ట్ వేసి పోసిస్తున్నా. వీడికి కూడా మీగడొద్దు, వాడికి బాటిల్లో పోసిస్తే మాత్రం కొద్దిసేపటి దాకానైతే నన్ను డిస్టర్బ్ చేయదు. ఇంకా మా కుట్టోడికైతే తాగురా తాగురా అని పాల కాడ కూడా బతిలాడుకోవాలి.
పక్కన పెట్టు, కొద్దిసేపు అయినాక తాగుతా అంటది. ఇంకా బెదిరించింది అనుకో పాలు తాగుతుంది. పాలల్లో అయితే నేను చక్కెర వేయను, బూస్ట్ మాత్రమే వేసిస్తా. ఫస్ట్ కొత్తలో అయితే తాగేది కాదు, కుషోడికి తెలియదు కదా వాడు ఎలా ఉన్నా తాగుతాడు. ఈ కుట్టి పాపనైతే ఫుల్ కత్తలు పడేది, ఇంకా తాగుతే తాగు లేకపోతే లేదు అంటేనైతే ఇంకా అలానే తాగుతుంది. ఇంక ఈ మేడానికి అయితే పాలు ఎక్కువైనాయి, ఇంకా బాటిల్ పడేస్తుంది, ఆగమాగం చేస్తుంది, ఆ బాటిల్తో నన్ను కొడుతుంది. ఇంట్లో ఒక బొమ్మ ఉంటుంది, ఇంకా ఆ బొమ్మకు తాగిపిస్తుంది. ఇంకా వాడి ఇష్టమే ఇష్టం. మా టీవీలో అయితే ఇంకా ఈ తులిప్స్ ఫ్లవర్స్ అయితే డిస్ప్లే మీద వచ్చినాయి. ఇంకా వాడు హోంవర్క్ చేసుకుంటుంటే టీవీ అయితే ఆఫ్ చేసిన. ఇంకా మా టీవీ ఆన్లో ఉన్నప్పుడు ఇలాంటి ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిస్ప్లేస్ వస్తాయి. లోగో అయితే అది బాగుంది అనేసి అయితే వీడియో తీసుకున్నా కొద్దిసేపు. ఇంకా టైం అయితే 9:18 అయితే అయింది అప్పటి వరకే. హరీష్ అయితే మా దగ్గర లేడు ఆ రోజు, వాళ్ళ ఫ్రెండ్ దగ్గరకు ఏమో వెళ్ళిండు. ఇంకెళ్తే ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది అంటే ఇంకా హాల్లోనే అయితే బెడ్ వేసిన పడుకోవడానికి. అప్పటి వరకే లేట్ అయింది కదా కుషోడు పడుకునే టైం, ఇంకా వాడంతా ఆగమాగం చేస్తుంటే వాడి కోసం అయితే బెడ్ వేసిన. నా మీద ఉన్నంతసేపు ఏమో నిద్ర వచ్చినట్టు యాక్షన్ చేస్తుంది, సతాయిస్తుంది, గిచ్చుతుంది, అంత ఆగమాగం చేస్తుంది. బెడ్ వేసి బెడ్లో వేస్తే మాత్రం ఇంకా అంత యాక్టింగే మొత్తం. చిన్న చాక్ పీస్ పీస్ దొరికింది వాడికి, ఇంకా దాంతో ఆడుతుంది మళ్ళీ. వాడికి బుక్ ఇచ్చి అయితే రోజు ఒక పేజీ మొత్తం కంప్లీట్ చేయాలని అయితే చెప్పిన. ఇంకా వాడైతే ఆ బుక్ అయితే కంప్లీట్ చేస్తున్నాడు. ఆ రోజు అయితే ఒక పేజీ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గానే రాస్తుంది, కానీ మా కుషోడు అయితే వాడిని అయితే రాయనియాడు. పొద్దున్న దాకా ఆడుకుంటారు కదా, ఇంకా వాళ్ళకు బుక్ ఇవ్వకపోతే ఇవన్నీ ఇవ్వకపోతేనైతే అన్నీ మర్చిపోతారు. అందుకోసం అయితే బుక్ ఇచ్చి రాపిచ్చిన. ఇంకా పేజీ అయితే కంప్లీట్ అయింది. ఇంకా షార్పెనర్ ఉంది, ఎరేజర్, పెన్సిల్స్ అయితే నాకు ఇచ్చి ఇంకా బుక్ పక్కన పెట్టింది. బెడ్లో పడుకున్నారు. లైట్ ఆఫ్ చేస్తే మాత్రం ఇద్దరు ఫుల్ ఆడుతున్నారు. ఇంకా మళ్ళీ గ్లాసులో కొన్ని పాలు ఉంటే మళ్ళీ పాలు తాగింది వచ్చి. ఇంక ఈ మేడంకి అయితే బెడ్లో నిద్ర రాలేదు, కొట్టుకున్నంతసేపు కొట్టుకున్నారు, మళ్ళీ నా మీదకి అయితే వచ్చింది. ఇదైతే రేపటి కోసం టిఫిన్ కోసం అయితే పెసరట్టు చేద్దామని అయితే పెసరపప్పు నానబెట్టుకుంటున్నా. పెసలు అయిపోయినాయి నా దగ్గర, పొట్టు పెసరు పప్పు ఉంటే ఇంకా పొట్టు పెసరపప్పు నానబెట్టుకుంటున్నా. 2 గ్లాసెస్ అయితే పొట్టు పెసరపప్పు తీసుకుంటే ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకుంటా. ఇంకా మెంతులు యాడ్ చేసుకొని అయితే నానబెట్టుకుంటా. Thank you for watching.